సంతోషపడుతుంది. అరే నాకు ఇద్దరు కొడుకుల తోడ మళ్ళీ ఒక కొడుకు పుట్టిండు, నాకు మళ్ళీ ఒక బిడ్డ పుట్టింది. నేను బిడ్డలో బిడ్డలో అని ఎంతో బాధపడ్డా. ఇలా నా బిడ్డ పుట్టింది, నా బాధలు ఎడవాపింది. నా బిడ్డ పుట్టినాక ఇక నాకేం పరం అనుకోని అడవిలో సీతాలదేవి సంబరపడంగా సంతోషపడంగా అంత లోపల చూసినా రాజు చిలుక మోయి రాజు మాత్రమే ఎప్పుడు మాత్రం అందిందో.
ఆనాడు చూడుగా కన్న తల్లికి ఒక కొడుకు మళ్ళొక బిడ్డ పుట్టుడుతున్న రాజుకు మతలాబు ఎదురుతున్న రాజు వచ్చిన కొడుకుని బిడ్డను చూస్తాడు, సంబరపడతారు, సంతోషపడతారు, ఆనందపడతారు, అది సంబరపడతారు. అందులో ఒక కొడుకుని బిడ్డని రాజు చేతికిచ్చింది. అబ్బబ్బా, రాజు కొడుకుని బిడ్డని ఎత్తుకొని కొడుకును చూడబోతే ఎట్లా ఉన్నాడు తల్లులార నాగలికి ఏమన్నాడు వంక కొడుకుకి బిడ్డ వంక వడి వంకరి అని సుందరరంగుడు నా కొడుకు గత కామిని పద రూపుని ఓర్వడు వయ్యారు ముద్దుగుమ్మ నా బిడ్డ. కళ్ళ చక్కదనం రింగులెటికలు చంద్రపేలు వారిద్దరు పురువులు జ్యోతి ఓలింగ కన్నల కలవరేక పంటల పరసవేడి వీపుల వింజమాల బొట్లే భోగమ్ముకాల బిడ్డ దగ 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 దండిపోయి మండుతుంది. ఆ మూడు మూడు రోజులు ముట్టువా పిండి, ఐదు రోజుల నాడు అంటువా పిండి, పదకొండు రోజుల నాడు పులివేల కొమ్మలు తీసుకొచ్చి ఒక పుట్టు మైలలు తీసిండ్రు. మనం ఆగుతే రోజులాగే రోజులాగితే గడియలాగే గడియలాగితే గంటలాగే గంటలాగితే నిమిషం ఆగితే నిమిషం ఆగితే సెకండ్లు బాగా బాబు. అవి గంట గంట గడుతుంది, గడియలు ఏర్పడుతున్నది, గడియ గడియ గడిచింది. ఆడికి ఒక పదిని పదకొండు పదకొండు పది ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చింది. ఇరవై ఒక్క దినం నాడు పురుదానం పుణ్యదానం ఆవుదానం గోవుదానం బట్టదానం భాగ్యం దానం సువర్ణమన కంటే బంగారం దానం ఇయ్యాలి. నా కొడుకు పేరు పెట్టాలి, నా బిడ్డ పేరు పెట్టాలి. రారా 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 అంటే నా కొడుకు రౌతైపోతాడు, పోవే పోవేంటే నా బిడ్డ పోరైపోతుంది. అరే నా కొడుకు పేరుకుంటా బిడ్డ అరే కొడుకు మగ బిడ్డ ఒక పేరు పెట్టాలని ఊళ్ళ పన్న ఉత్తరాలు బల్ల పన్న పత్రాలు పంపినప్పుడు ఊళ్ళకి వెళ్ళి పిల్లలకి వెళ్ళి ఎంతో మంది ప్రజలు వస్తున్నారు. వచ్చిన ప్రజలకు వాళ్ళు ఊసి వస్త్రాలు పొట్ట చూసి భోజనాలు దానం చేస్తారు రాజు చిలకమోని వారా. అందుకే అంటారు ఎన్ని కోట్లు సంపాదించుకున్న ఎంత లక్షలాధికారైనా కానీ బ్రాహ్మణయ్య కాళ్ళు పట్టక తప్పదే. ఆనాడు నా కొడుకు పేరుకుంటే బిడ్డ పేరుకుంటే బలం చూపిస్తున్నాడు. బంతులు పట్టణమే బ్రాహ్మణులు పిలిపించగా చర్చిన బ్రాహ్మణుల కూర్చున్న కుర్చీలేసిన వరియ బెత్తలేసిండు. అయ్యా బ్రాహ్మణత్వంలో నా కొడుకు పేరు కూడా నా బిడ్డ పేరు కూడా బలం చూడమన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణులు తెచ్చిన పంచగల గడ్డల పాల నేత్రుల కడిగి చూసి, రాజా చిలకమోని మహారాజా, నీ కొడుకు నీ బిడ్డ కీలు పుట్టింది, కీలు వార్త కాదు మేలుగా పుట్టింది, మేలు వార్త చూసినట్టు ఉంది, సూర్యాయబలం చెప్పినట్టు ఉంది, చంద్రాయబలం. తల్లిదండ్రులు మీకు నచ్చిన పేరు పెట్టుకోమన్నప్పుడు బ్రాహ్మణుల కాలు మొక్కి తగిన సంభాషణ ఇచ్చి బ్రాహ్మణుల సాగదలేదు రాజు చిలకమోని మహారాజు అనుకోండి. అందుకే అంటారే అగో నా పట్టమనగా చిలకమోని పట్నం, నా పేరు చిలకమోని మహారాజు, నా భార్య పేరు సీతాలదేవి. ఇద్దరు కొడుకులు పుట్టే ఉన్నారు, పెద్ద కొడుకు బాలవతి రాజు, చిన్న కొడుకు సురశీల మహారాజు. ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, పెద్ద కోడలు బాలవతి, చిన్న కోడలు ఒక పూలవతి. ఎన్ని దేవతల పూజలు చేసి నాకు సంతానం కలగలేదు, బిడ్డ కొరకు సురగాన దేవతల పూజలు చేసి నాకు సంతానం కలగలేదు. రావంగా పాత శివుని గుడికాడ పూజ చేసిన శివుడు మెచ్చి నాకు బిడ్డ సంతాన కొడుకు సంతానం ఒడి కట్టిండు. శివునికి మెచ్చ పేరు పెడతానన్నాడు. శివుని గుడికాడ పూజ చేస్తే నా కొడుకు పుట్టింది కాబట్టి అమ్మా నా కొడుక శివసేన రామ రామ నా కొడుకు శివసేన రామ రామ. అమ్మ పేరు కూడా పెట్టినారే రామ రామ. అయ్యా అన్న నాకు చెల్లేనమ్మా రామ రామ రామ. పెద్ద కొడుకు బాలవర్ధి రాజు, చిన్న కొడుకు నడిపి కొడుకు సురసేన మహారాజు, చిన్న కొడుకు శివసేన రాజు అని పేరు పెట్టిండు రా. అమ్మ అన్న నాకు చెల్లేనమ్మా రామ రామ. అరే నా బిడ్డ శివనీలా రామ రామ రామ. అవునా సభలోకులు మెచ్చినారే రామ రామ. అయ్యా చప్పట్లు కొట్టినారే రామ రామ రామ. అయ్యో ఇవాళ చప్పట్లు కొట్టమంట కొడతలేరు. ఎవరైతే చప్పట్లు కొట్టినో కొట్టిన వాళ్ళ మీద రోగం పోతే కొట్టిన వాళ్ళ మీద పడుతుంది. ఇక కొట్టిన వాళ్ళకు ఎన్నెన్ని రోగాలు ఉన్నాయో తెలియదు. అమ్మ నా బిడ్డ శివనీల రామ రామ. అయ్యా కింద కూర్చున్న వాళ్ళు మంచిగా కొట్టిరు కానీ కుర్చీల మీద కూర్చున్న వాళ్ళు కొడతలేరు. ఎందుకు అంటే రోడ్డు మీద కూర్చున్నాడు సరే ఎక్కువ అయింది, కుర్చీల మీద కూర్చున్నాడు నిన్న శ్రద్ధలు కప్పుకొని ఇట్లా కూర్చున్నాడు దగ్గరికి. అందరికంటే గీడ కూర్చున్న గీతలే మంచిది అనుకోవాలి. ఎందుకు అంటే అద్దాలు పెట్టుకుంది నిన్న చాలా కప్పుకున్నది లైన్ నా లైన్ వెనుక పడిపోతాను. ఆ దుప్పటి తుప్పు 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 అంటారు. అమ్మ రామ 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 రామ. కొడుకు పేరు శివసేన మహారాజు, బిడ్డ పేరు శివని నన్ను పేరు పెట్టుకున్నారే. గా కొడుకు పుట్టిన కాడికెళ్ళి బిడ్డలు పుట్టిన కాడికెళ్ళి మరి ఇద్దరి కోడళ్ళు అత్త దగ్గరికి అత్తలేరు, అత్తతోని మాట్లాడతలేరు. ఒక మారే మరిదిని ఎత్తుకుంటలేరు, ఒక ఆడబిడ్డని ఎత్తుకుంటలేరు. అయ్యో భగవంతా, అందుకే అంటారు తల్లుల ఆడవాళ్ళ నోట అర్థం తాగదు, మగవాళ్ళ చేతుల పిల్లలు దక్కరు. ఇరవై ఒక్క దినముడు ఆడతట్టు కట్టి మళ్ళీ ఇడిచి ఎదిరంగట్ట తప్పే లేదన్నారు. బామా సీతాలదేవి మన కొడుకు పేరుకుంట మన బిడ్డ పేరుకుంట బంగారు తొట్టె కట్టి తొట్టె చుట్టూ పువ్వులు పెట్టి పువ్వుల మన కొడుకుని బిడ్డను వండబెట్టి లలివాడు జోపాట వాడు అని చెప్పిండు. రాజు చెప్పేటోళ్ళకి ఆ కచ్చిరి కాడికి వెళ్ళిపోయింది. ఇంటికాడక తల్లి సీతలదేవి అవు బంగారు తొట్టె కట్టి తొట్టె చుట్టూ పువ్వులు పెట్టి పువ్వుల కొడుకుని బిడ్డను వండబెట్టి కొడుకు పేరుకుంటా లలిపాట జోపాట వాడదా అని.
ఆడవిల్ల సీతాలదేవి మాత్రమైన బంగారు తొట్టగా కొడుకును వండబెట్టింది, బిడ్డను వండబెట్టింది. మరి కొత్త బట్టలు ఆడవిల్ల తొడిగి కొడుకు బిడ్డకు జోలా పాట పాడతానన్నది. జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుందా జో అచ్యుతానంద రారా పరమానంద రారా పరమానంద రమణి గోవింద.
శ్రీరాముడు గడి శ్రీరాముడు గడి ఉయ్యాలు శ్రీరాముడు గడి అడవోయి నా కొడుకు అడవోయి నా బిడ్డ అంగి వారేసే
అరవై నా కొడుకు
అయ్యి నా కొడుకు కొండపోయి కోయిల కొండపోయి కోయిల కొమ్మల్లా పెట్టే కొండపోయి కోయిల
ఆనాడు చూడవే మరి ఆ తల్లి అనుకున్నది రందిలేని గా తల్లి అనుకుంది, అయ్యో భగవంత నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులతో నాకొక్క బిడ్డ, నాకేమి రంది నాకేమి రౌసనుకోని ఆనాడు చూడవే ఆ తల్లి కొడుకుని బిడ్డని బంగారు తొట్టెల్లో వండబెట్టిందా. రందిలేని గా తల్లి రౌతులేని గా తల్లి నాలుగు మొహరాల సందులు మంచం వేసుకుని మంచం లోపల నిద్రపోతారు. వీళ్ళ సంగతి ఈ చోట ఉండని యమపూరి పట్టాలు కాదు, యమపూరి పట్టణంలో ఇప్పుడు ఎప్పుడు యమ ధర్మరాజు కల్లా చూసి అబ్బా భూలోక నగరం ముందు ఎవరి జీవితం వచ్చేది ఉందని అరే ఒక ఫైల్ మర్రే చూస్తుంటే భూలోక నగరం ముందు చిలకమూరి పట్టణం రాజు చిలకమూరి మహారాజు కాతలు సీతల దేవి ఇద్దరు యమలోకం వచ్చేది ఉన్నదా అని యముడు యమ ధర్మ మహారాజు యమపురి యమపూరి నుంచి అవి యమపురి నుంచి యమ పగ్గం తీసిండు. తల్లి మెడ తీసిండు. ఏమిటి సీతారాదేవి ఆనాడు అన్న మాట ఆడినవా ఓడినవా, నడువు నడువు యమలోకం నడువు అన్నప్పుడు ఇంకా తల్లి సీతాలదేవి
ఆడవిల్ల సీతాలదేవి పోనీ లొల్లైతుంది కదా.
బాలా సీతాలదేవిరా.
ఆడవిల్ల సీతాలదేవి అలారి కన్నుల్లో నిలిచి నిద్రపోతుంది, నీలారి కన్నుల్లో నిలిచి నిద్రపోతుంది. అప్పుడు కనుకనే యమలోకం వచ్చి యమలోకం నుంచి యములు వచ్చి యమ పాశం వేసి రావే బిడ్డాని యమ పాశం వేసి గుంజినప్పుడు చీనారాలన్నీ ఆడవిల్లకి ఎప్పుడు గుంజుతున్నాయో ఆడవిల్ల సీతాలదేవి ఎర్రెర్రి చూపులు చూస్తుంది. నాయనా ఒక సంకలేమో కొడుకు ఉన్నాడు, ఒక సంకలేమో బిడ్డ ఉన్నది. ఆడపిల్ల సీతాలదేవికి వచ్చబోయే పానాలు అయితే గుండెలు గుబిల్లు అని నాలుగు గుండె చల్లు అన్నప్పుడు కళ్ళల్లో చూడు యములు కనబడతారు. యములల్లా కళ్ళ చూసింది.
ఆనాడు సీతాల దేవికి చేతుల చేయి వేసి శర్తివాదం కట్టుకున్న మాటలు ఇవాళ నేటి కాదు కథ ఉన్నాయమ్మా. ఇరవై ఒక్క దినము నాడు సాగు గండ ఉన్నదని ఆ జంగమయ్య చెప్పిండు. జంగమయ్య మాటలు ఇయ్యాల నేటికి నిజమైపోయినా. అయ్యా అయ్యో యములారా యములారా, అయ్యా అయ్యా ఓ యములారా యములారా, అయ్యా అడవిల్లా సీతాల ఓ నాయనో, అయ్య కలకల కన్నీరు కూడా తీస్తున్నదా, అయ్య గుండెలు గూబిల్లు వానేగా తల్లికో, గుండె జల్లు వానే అవలారా, నేను ఏము ఏతు ఎందు పోదు ఓ దేవుడా, అయ్య యములు పాడాయిపోను ఓ నాయనా, అయ్యో యములారా ఇయ్యాల వచ్చి రావే బిడ్డ అని నన్ను మరి నీ యమ పాశం వేసి గుంజుతంటే నా నరాలన్నీ గుంజు కత్తన్నాయి. నాయనా యమ ధర్మరాజా, నా బిడ్డ చూడు శివనీలా, నా కొడుకు శివసేన మహారాజు, వాళ్ళకు ముగ్గురుల మచ్చులన్నా మూడు నెలల పిల్లలన్నా వాళ్ళు మూడు నెలల పిల్లలన్నా కాలేదు.
అరే రే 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 రే.
అయ్యా నా కొడుకు శివసేన మహారాజా, నేను అవ్వను పోతన్న కొడుకా నా కొడుకా, అయ్యా నా బిడ్డ శివనీలా నా బిడ్డ, అయ్యా నిన్ను కన్నగాని బిడ్డ నా బిడ్డ, కరుణ మీద మన్ను అయ్యా నా బిడ్డ, నిన్ను కనీ భూమి మీద వేసి నా బిడ్డ, అయ్యో కట్టమేమి చూసినానే నా బిడ్డ, అయ్యో కొడుకరారా శివసేన మహారాజా, అయ్యో దాయగల్ల కొడుకరారా నానాయనా, నేను అవ్వనమోదన్న కొడుకా నా కొడుకా, అయ్యో రేపు రేపాటికల్లా నానాయనా, అయ్యో తల్లి లేని పిల్లలంటే నా కొడుకా, అయ్యయ్యో కొడుకు శివసేన నా బిడ్డ శివనేన, ఇక నీ ఎవరు కన్న బిడ్డ రేపు రేపటి కల్లా మీరు పెరిగి పెద్ద పెరిగినాడు కొడుక.
అరే రే
మీరు పల్లల్లో పోయి ఇళ్ళల్లో కట్టాండి, ఇళ్ళల్లో నుండి పల్లల్లో పోతాంటే పల్లల్లో పందులయ్యా. ఓ కొడుక శివసేన బిడ్డ శివనీల, నీ తల్లిదండ్రి పేరు ఎప్పుడు అన్నప్పుడు అయ్యా పందులయ్యా మేము పుట్టినాడ మా తల్లిని దాచుకున్నామని మీరు చెప్పుతారా కొడుకులారా? అయ్య బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, రాయగల్లా బిడ్డ, అయ్య సేవగల్లా బిడ్డ, ఎవరు పోతా ఉన్నా అయ్య నిన్ను కన్నా బిడ్డ, కట్టమేమే చూతి సుఖమేమే చూతి, బిడ్డలో బిడ్డలని బహుదుఃఖపడి కోటికి పల్లారు పళ్ళు కట్టుకొని దేవతల పూజలు చేసి నిన్ను కన్న బిడ్డ నువ్వు అమ్మాని పిలవలేదే నా బిడ్డ, అయ్యా నాగాసు తీరలేదు నా బిడ్డ, నువ్వు బాబాని పిలవలేదు నా కొడుకా, అయ్యా బ్రాహ్మణులు తీరలేదు కొడుకులారా, అయ్యా నేను ఏమి చేసి అందుకోదు బిడ్డ. ఓ బిడ్డ శివనీలా, రేపు రేపటికల్లా నువ్వు పెరిగి పెద్ద ఇన్నాడు. మరి మీ అయ్యా ఎత్తి ఏదన్నా రాజ్యం ఇస్తే కొంతమంది లోపల నొట్టికి బాసింగం కట్టుకొని మరిగా పోళ్ళ కూసున్నాడు. అయ్యగారులంతా వచ్చి ఓ బిడ్డ శివనీల, నీ కాళ్ళు కడగాల బిడ్డ, మీ అవ్వ ఎక్కడ ఉన్నది అన్నప్పుడు గంత మందిలో నువ్వు ఎవరు కొరకు ఎదురు చూస్తవే బిడ్డ. అమ్మ అది నారాయణుడా నారాయణ, అయ్యాగా తల్లి సీతాలంగవలారో, ఆడి విల్ల సీతాల దేవి ఏమనుకున్నది? మరి ఎందుకే అన్నారు మొగోళ్ళ చేతుల అర్థం దక్కదంటారు, మరి ఆడి వాళ్ళ చేతుల అర్థం దక్కదంటారు, మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కదంటారు. నా బిడ్డ శివ నీళ్ళను శివసేన మహారాజు తీసుకుపోయి ఇక నాకేం పర్వా, మరి నా ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, నా ఇద్దరు కొడుకులు ఉన్నారు, నా ఇద్దరు కొడుకుల చేతుల్లో నా ఇద్దరు కోడళ్ళ చేతులు పెట్టి నా ప్రాణం పోతే నా కోడలు చదువుకుంటది, నా కొడుకులు చదువుకుంటారు అనుకోని
బాబా
ఆనాడు తల్లి సీతాదేవి అన్నది, అయ్యా ఏమున్నారా, నా భర్త నా దగ్గర లేడు, నా ఇద్దరు కొడుకులు పెద్దోళ్ళు నా దగ్గర లేరు, నా చిన్న కొడుకు శివసేన మహారాజు, నా బిడ్డ శివని ఒకవేళ నా ప్రాణం పోతే నా కొడుకులు ఆగమైతారు, నా భర్త వచ్చినాక నా కొడుకుని బిడ్డను తీసి నా భర్త చేతులు పెట్టి నీతోని పాటు యమలోకం వస్తానన్నది. ఆనాడు యముడు యమధర్మరాజు అన్నాడు కదా, బిడ్డా భక్తురాలా, ఇవాళ జైల్లో పడ్డ ఖైదీకతులు తనకంటూ ఒక చివరి కోరిక ఇస్తారు, తనకంటూ ఒక చివరి అవకాశం ఇచ్చి బిడ్డ నీ కోరిక కోరిక నీ కోరిక నెరవేర్చినాక నీకు ఉరిశిక్ష విధిస్తానని ఆనాడు జైల్లో ఖైదీకి తన కోరిక నెరవేరిన ఉరిశిక్ష విధిస్తారు. ఇవాళ సచ్చే ముందు నువ్వు ఒక కోరిక కోరుకున్న బిడ్డ, నీ కోరిక నెరవేర్చినాక నిన్ను యమలోకం ఉండబోతానని మేము యమపూరి నుంచి అరే యమపట్నం వెయ్యొచ్చే వరకు బాగా లేట్ అయిపోతుందని ఇద్దరు యముళ్ళు యమపట్టులు బంగారు బల్లి అవతారం వేసుకొని తలుపు శరీరాలకు పట్టుకొని నిమిషానికి ఒకసారి కిలకిల కిలకిలా కిలాంచి పలుకుతారు. బల్లి వలిగినప్పుడల్లా తల్లి సీతాలదేవి జాలిగుండె జల్లు అంటన్నది. అయ్యో నా భర్త ఏనంగా వస్తాడో, నా భర్త వచ్చినాక నా కొడుకుని నా బిడ్డని తీసి నా భర్త చేతులు పెట్టి నా ప్రాణం పోయినా పర్వాలేదని భర్త రాకడికి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నది. ఆ తల్లి సంగతి ఇంటిలో ఇళ్ళ ఉండని రాజు చిలకమోని మహారాజు నడి ఊళ్ళో రాజు వేలు తండ. అబ్బబ్బా ఎన్నుడు లేని ఏదో కలిమాయ కలిగినట్టుగా మరి ఆ రాజు పంచాయతీ చెప్తుంటే పది మందిలో మాట్లాడుతుంటే మాట తొత్తర పోతారు, పది మందిలో మాట్లాడుతుంటే మాట తొత్తర పోతుంది, అగుళ్ళు బుగుళ్ళు అవుతుంది, దొంగలు తరిమినట్టు అవుతుంది. ఎడమన బల్లి వలుకుతుంది, ఎడమ కన్ను వదులుతుందిరా. ఎంతటి మొగోనికైనా ఎడమన బల్లి వలకి ఎడమ కన్ను వదిలిందనుకో ఏడిపే ముందు పడుతుందాట. ఇవాళ ఇది ఏమి కలిమాయరా అని చెప్పి రాజు అనుకుంటుంటే అంతలోన ఇంతలోన ఇద్దరు దాసివాళ్ళని వచ్చి, అయ్యా రాజులారా, తల్లి సీతాలదేవి ప్రాణాలు పోయేటట్టు ఉన్నాయి, అచ్చపోయే జీవనాల మీద ఉన్నది, నన్నిచ్చి నిన్ను తోలుకరమ్మన్నాను ఎప్పుడు చెప్పిండ్రో. రాజు తిరగమోని రాజు ఇప్పుడే ఇంటికి పోతా, నా కొడుకుని నా బిడ్డని భార్య మగ చూసుకుంటా. కచ్చేరి బంది పెట్టిండు, తాలింపు గంట కొట్టింది, ఇల్లు చాడబట్టినాడు రా రాజు. అడకాలు లేపినాడా ఎడబోతా ఉన్నాడేమిరా, అరే తాలింపు గంట కొట్టినా కచ్చీరు బంధు పెట్టినా ధన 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 అనుకుంటూ చూడు రాజు ఎప్పుడు ఇంటికి పోవాలి, ఎప్పుడు నా భార్య ముఖం చూడాలి. అరే ఎడమ నా బల్లి పలికిన ఎడమ కన్ను మదురుతున్నదా బామా.
బామని ప్రాణం పోతుందా, మనది చిన్ననాటి జంట తెచ్చి పెట్టి పోతావా బామ? రాజు లబలబ మొత్తుకుంటాడా, బొచ్చ గుద్దుకుంటా ఉన్నాడా, బొచ్చ గుద్దుకుంటా ఉన్నాడా, సాది జరుచుకుంటా ఉన్నాడా? అయ్యో అయ్యయ్యో దేవతులాల నా భార్య సావవద్దురా,
అయ్యయ్యో దేవతలారా, నా భార్య సావదురా,
అయ్యా నా భార్య సావవద్దురా, సల్లంగా ఉండవాలరా.
నా భార్య సావదురా, చల్లంగా ఉండవాలరా.
రాజు కోటి ఒక్క దేవతలని మొక్కుకుంటా అత్త ఉన్నాడా.
కోటక్క దేవతలునా ఒప్పుకుంటా వస్తా ఉన్నాడా.
ధన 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 అనుకుంటూ ఇంటిలో ఇళ్ళ కట్టిండు. అందుకే గంటలు తల్లులాల ఇంటి ముందు గల ఇల్లు వాకిలి చెప్తుంది, ఇల్లు వాకిలి శుద్ధి చేసేది ఇంట్లో ఉన్న ఆడవిల్ల. రాజు ఇంటి ముందు కచ్చుడు తోని నిన్న మొన్న భార్య వచ్చి రెండు ప్రాణాలు కడుక్కొని లోయిల్ని నింపుకునేది. ఇవాళ చేసుకున్న భార్య బయట కత్తలేదు, ఇవాళ నా భార్యకు ఏదో అయిందని రాజు ధన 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 అనుకుంటూ ఇంటిలో ఇళ్ళకు రాని వచ్చిండు. రాజు దాన దాన రాజు రాగా ఇంట్లోకంటూ వచ్చనా. రాజు ఇంట్లోకి వచ్చే వరకు చూడు, ఆ తల్లి సీతాల దేవి కాలుకున్నప్పుడు కొడుకుని బిడ్డను ఎత్తుకుంటుంది, కాలి తప్పినప్పుడు కొడుకుని బిడ్డను ఒక్క భూమి మీద ఎత్తుంది. పండగాడ పక్క బట్టలు చదువుతుంది. రాజు గిద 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 ఉరికొచ్చి రాజు కొడుకు నెత్తుకున్నాడా,
కొడుకుని తోకున్నాడా,
అరే బిడ్డ నెత్తుకున్నాడా, అయ్యా సాది గద్దుకున్నాడా,
బిడ్డని తోకున్నాడా, సాతిగా తోకున్నాడా,
భార్య దగ్గరి గచ్చనా.
భార్య దగ్గర వచ్చరా.
కొడుకుని బిడ్డను తీసిండు, భార్య ఒడి లోపల వేసిండు. బాబా బాబా సీతాల దేవని తల మీద తెలియదు, తల ఎంటికల చక్కగా రెండు నీ మనసులోన మాటలో
మధురు నా మాటలా
బాబా నాతోనే చెప్పవా.
నాతోనే చెప్పా.
బాబా సీతాల దేవి నిన్ను లగ్గం చేసుకొని ఆరేళ్ళు ఏడేళ్ళు కూడగా పదమూడేళ్ల పొద్దు నుంచి ఎడమ చేత దెబ్బ కొట్టలేదు, ఎంగిల్లోట మాట తిట్టలేదు నిన్ను.
అరే
అవు నీకు నాకు పెళ్లి జరిగినప్పుడు నేనేమో పద్నాలుగేళ్ల పిల్లగా, నువ్వేమో పదేళ్ల పిల్లవు. బొమ్మల కదా పెళ్లి చేసినట్టు నీకు నాకు పెళ్లి చేసిర్రు. నిన్ను తీసి నీ అవ్వయ్య రాజు నా చేతులు పెట్టినప్పుడు తోగట్టుకుని పోతంటే నువ్వు నా వెనక నన్ను అన్న అన్నని పిలుచుకుంటూ వత్తంటే ఇటువంటి తెలిసిన పెద్దవాళ్ళు అన్నారు, ఓ బిడ్డ అతగాడు నీకు అన్న కాదు, చేసుకున్న భర్త, భర్తను ఒక్క అన్నని పిలిస్తే భర్తకు అర్థం జరుగుతూనే బాబా ఆ రోజు నుంచినో
ఆ రోజు నుంచిరా,
ఇంకా రోజు నుంచినో నన్ను భర్త గాని పిలిచివా, నేను భార్య అనుకున్నారా?
ఆ రోజు నుంచిరా, భర్తగానే పిలుచువా,
ఇవాళ నిన్ను ఎవరు కొట్టిండ్రు, ఎవరు తిట్టిండ్రు? కొడుకులు ఇట్లా ఏదన్న వాడన్నారా, కోడళ్ళు ఏదన్న వాడన్నారా? నీ అవ్వయ్య రాజులు ఇట్లా నీవు యాదికొచ్చిండ్రా బామ. నీ అవ్వయ్య రాజులు ఓవంగా నిన్ను నా చేతిలో పెట్టి ఒక్క మాట అన్నారు. అందుకే అంటారు తల్లులారా, ఏ చేసుకున్న భర్త అయినా కానీ భార్యను మూడు వరుసలు చూసుకోవాలి. మూడు వరుసలు అంటే ఎటువంటి వరుసలు తల్లులారా? భార్య భర్త స్నానం చేసినప్పుడు భార్య వచ్చి ఒక్క భర్త వీపు మీద చేయది వీపు దొంగతో తొడగొట్టిన చెల్లి అనుకోవాలి. కంచం అడిగి కంచం అన్న పెడితే కన్న తల్లి అనుకోవాలి. ఏ గంటనో ఏ గడియనో పాపాల చేసుకున్న భార్య అనుకోవాలి. బామా చెల్లె లక్క నిన్ను ఇక నిన్ను చూసుకుంటున్నా, నీ మనసులోన మాట నాకు చెప్పవే.
చెల్లెల నిన్ను చూసుకునినా.
మరి అప్పుడు వచ్చి చిలకపోయిన రాజు వచ్చి బామా సీతాలదేవి నీకు ఏమైంది, ఎందుకు చిన్న వేనవే బామా అని ఒక్కొక్క మాట అంటండి.
ఆ ఆ
అడవిల్లదేవి మరి సీతాలదేవికి మాత్రం గుండెల రౌతెత్తేసి అరే రే నాదా నాదో నాదా అయ్యా నాదవో ప్రాణనాదా ఓ నాదా, అయ్య నాదరావు ప్రాణనాదా ఓ నాదా, అయ్యా ఏమంట చెప్పవాలే ఓ
ఆ
ఓనాదా
నాదా, అయ్యా పిల్లలు చిన్నోళ్ళు నాదా ఓ నాదా,
పిల్లలు చిన్నలు
కళ్ళల్ల యములల్లే ఓ నాదా,
నాదా
అయ్యా యములల్లు గలవాడి ఓ నాదో, అయ్యా యమలోకమైన నన్ను ఓ నాదా నాదా ఇయ్యాల నా కళ్ళల్లో యములొల్లు కనబడినాదో ఓ బిడ్డ సీతాలదేవి, ఆ భూమి మీద నీకు నూకలు ఒడిసినాయి బామా, నీ కొడుకు నీ బిడ్డను నిడిచిపెట్టి నీ భర్తను విడిచిపెట్టి యమలోకం రమ్మని నన్ను యమపాతి వేసి యమలోకం దొరకపోతానంటారే నాదో.
రమ్మంటారా బామ్మా? హరే రే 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 రే
అయ్య నాదా ఓ ప్రాణనాదా ఓ నాదా, అయ్యా నా ప్రాణమోత ఉంది ఓ నాదో, అయ్యా నేనేమో అయ్యవాలే ఓ నాదా,
ఓనాదా
నేనే
నా పిల్లల తీత ఉంది సీతాల దేవి
సీతాదేవి.
నా మన కొడుకు మన బిడ్డను తీస్తన్న నాదో, నీ చేతులు పెడుతున్న నాదా. మన కొడుకు శివసేన రాజు, మన బిడ్డ శివనీల, ఇవాళ మనం పేరు పెట్టుకున్నాం. మూడు నెలల పిల్లలన్నా కాలేదురా,
మూడేళ్ళ పిల్లలైనా గారైనా
కళ్ళకు ముక్కుల్ల బచ్చులన్నా ఆడలేదు.
ముగ్గురు బంతులైనా హారలే.
అయ్యా నా కొడుక శివసేన నా కొడుకు,
నా కొడుకా శివాజీనా నా కొడుకా,
అయ్యా నా బిడ్డ శివనీల నా బిడ్డ,
నా బిడ్డ శివాజీనా నా బిడ్డ,
అయ్యా నేను వెళ్ళిపోతే ఉన్నా నా బిడ్డ.
నేనల్లి పోతున్నా నా బిడ్డ.
ఆడవిల్ల మరి సీతాలదేవి అరే నాయనా బిడ్డలు తీసింది కొడుకులు తీసుకొని ఆడవిల్ల మాత్రమే భర్త వేడి కచ్చి భర్త కాదా పాదాల మీద పడుతున్నదే. అయ్యో.